వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చేసిన సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చే నెల 13వ తేదీన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. పార్లమెంట్ అభ్యర్థిగా పోచా బ్రహ్మానందరెడ్డి గారు, అసెంబ్లీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నా. మరొకసారి మీ యొక్క ఆశీర్వాదం కోరేదానికి, మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని చెప్పేదానికి ఈ గ్రామానికి రావడం జరిగింది. మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంపూర్ణమైన సహకారంతో ఈ ఒక్క గ్రామానికే దాదాపు ఈ సచివాలయ పరిధిలోనే దాదాపు 9 కోట్లకు పైగా 9 కోట్ల 54 లక్షలు అంటే సన్నుబండ్ల, కాశీపురం ఈ రెండు గ్రామాలకే 9 కోట్ల 54 లక్షలు మీకు అకౌంట్లో బ్యాంకులో వేయడం జరిగింది. మన జగన్మోహన్ రెడ్డి గారు 126 సార్లు బటన్ నొక్కి ఇంత డబ్బు మీకు వేయడం జరిగింది. మరి ఈ సంక్షేమ పథకాలు గతంలో ఎవరు ఇవ్వలేదు. స్వాతంత్రం వచ్చింది, దాదాపు 76 సంవత్సరాలు పూర్తవుతా ఉంది. మరి 76 సంవత్సరాల్లో ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చినారు, ఎంతోమంది ప్రధానమంత్రులు వచ్చినారు. మరి మన జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్లకు అండగా ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఈ 5 సంవత్సరాల్లోనే ఇంత డబ్బు వేసినారంటే ఈరోజు మన ఒక Banaganapalle నియోజకవర్గానికి దాదాపు 1645 కోట్లు 126 సార్లు బటన్ నొక్కి వేయడం జరిగింది. అంటే మరి ఏ ప్రభుత్వంలో ఇంత డబ్బు వచ్చిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఏ మొహం పెట్టుకొని మళ్ళీ ఓట్లు అడిగేదానికి ఈ గ్రామానికి వస్తా ఉన్నారో నాకు అర్థం కావడం లేదు. గడిచిన 2014-19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు సంక్రాంతి కానుకలు, రంజాన్ తోఫాలు, అదేవిధంగా ఈ యొక్క క్రిస్మస్ కానుకలు తప్ప ఏదైనా ప్రజలకు ఒక మంచి పని, ఒక రోడ్డు కానీ, ఒక 10 మందికి ఉపయోగపడే పథకాలు కానీ ఏమైనా ఇచ్చినారో ఒకసారి మీరు చెప్పవలసిందిగా కోరుతా ఉన్నా. ఏది కూడా ఇవ్వలే. ఏది ఇవ్వకుండా ఈరోజు మళ్ళీ మీకు మోసం చేసేదానికి మాయ మాటలు చెప్పి మళ్ళీ సూపర్ 6 అని చెప్పి మళ్ళీ వస్తూ ఉన్నారు. అది కాస్త ఈరోజు సూపర్ 6 మళ్ళీ కూడా రద్దు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు వాళ్ళు చెప్పేదానికి ఈరోజు ప్రజలు ఎవరు కూడా నమ్మటంలే.
ఎందుకంటే ఇంతకుముందు ఈ పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పథకాలు ఇస్తా ఉంటే ఈ రాష్ట్రాన్ని మరో శ్రీలంక కాబోతా ఉంది, మరో పాకిస్తాన్ కాబోతుందని చెప్పిన నాయకులు ఈరోజు బుద్ధి లేకుండా, సిగ్గు లేకుండా మళ్ళీ మేము కూడా ఇస్తామని చెప్పి మళ్ళీ మాయ మాటలు చెప్పేదానికి వస్తా ఉన్నారు. ప్రజలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు కష్టకాలంలో 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డాం. కేవలం 3 సంవత్సరాల్లోనే మరి ఇంత అభివృద్ధి, ఈ 5 సంవత్సరాల్లో ఇన్ని పథకాలు కూడా ఇవ్వగలిగినాం. మరి గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇందుకు మరి ఈరోజు మనకు సంబంధించి ఈ గ్రామానికి సంబంధించి ఈ యొక్క కాశీపురం నుంచి రెడ్డిపల్లెకి పోయే రస్తా దాదాపు 2 కోట్ల రూపాయలతో పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో సీసీ రోడ్లు అయితేనేమి, అదేవిధంగా ముఖ్యంగా మన స్కూలు గతంలో ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, పక్కనే స్కూల్ ఉంది, కనపడతా ఉంది. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు స్కూళ్ళన్నింటిని కూడా బాగు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉంటే దేన్నైనా సాధించవచ్చు అని చెప్పి ఒక మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఈరోజు ఆకమల నుంచి సుంకేశలకు వచ్చే రస్తా మీకు తెలుసు, మోకాళ్ళ లోతు గుంతలు, కనీసం మోటార్ సైకిల్ కూడా రావాలంటే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అటువంటిది దాదాపు 1,75,00,000తో ఆ యొక్క తారు రోడ్డు కూడా వేయడం జరిగింది. మరి ఆ రోడ్డు ఇవన్నీ కూడా ఎవరి అధికారంలో ఉన్నప్పుడు వచ్చినాయి, ఏ ప్రభుత్వంలో వచ్చింది? మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ రోడ్లు ఈ యొక్క కాశీపురం నుంచి రెడ్డిపల్లి పోయే రస్తా కానీ, మరి ఆకుమల్ల నుంచి సుంకేసులకు వచ్చే రస్తా కానీ, మరి సుంకేసుల నుంచి సనుగులకు పోయే రోడ్డు కానీ, ఈ రోడ్లన్నీ కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో కూడా మనం వేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ వస్తా ఉన్నారు చాలా మంది ఈ గ్రామంలో చేనేత వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా కులం కానీ మతం కానీ పార్టీ కానీ అని తేడా లేకుండా అందరికీ కూడా 24,000 చొప్పున అందరికీ కూడా మా పార్టీకి ఓటు వేసినా వేయకపోయినా అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు అమ్మఒడి కూడా ప్రతి తల్లి పేరు మీద కూడా దాదాపు 14,000 రూపాయలు అకౌంట్లో వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రైతుల, ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం శ్రీశైలంలో నీళ్లు లేకపోయినా కూడా ఈరోజు మనకు గోరుకల్లు రిజర్వాయర్ నింపి ఆ గోరుకల్లు రిజర్వాయర్ నుంచి అవుకు రిజర్వాయర్కు తెప్పించి ఈరోజు ఈ పంటలన్నీ కూడా మనకు పండుతా ఉన్నాయి, ఈ నీళ్లు కూడా వస్తా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారి దయ అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దేశమంతా మీకు కరువు వచ్చింది, కానీ ఈరోజు మనకు మన కాశీపురం గ్రామానికి ఈరోజు ఎక్కడ చూసినా కూడా కరువు వస్తే కూడా మన కాశీపురం గ్రామానికి మనం మిరప పంట ఎంత చక్కగా వచ్చిందో ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మార్చి వరకు కూడా నీళ్లు ఇప్పించగలిగినాం. మార్చి వరకు కూడా అధికారులేమో డిసెంబర్ ఆఖరి వరకు ఇస్తామంటే నేను ఒప్పుకోలేదు. ఖచ్చితంగా మా రైతులు మిరప పంట వేసినారు, పెట్టుబడులు ఎక్కువగా పెట్టినారు, ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా నీళ్లు కావాలి, మరి ఎన్ని ఇబ్బందులైనా సరే ఖచ్చితంగా నీళ్లు ఇవ్వాలని చెప్పి అధికారుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి కూడా నీళ్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతులు ముఖ్యంగా మనం పండించిన పంటకు గిట్టుబాటు ధర వస్తూ ఉంది. ఈరోజు రైతులకు సంబంధించి ఏదైనా కూడా ఒక పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం కూడా 13,500 రూపాయలు వస్తూ ఉంది. అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 27,600 కోట్లు మాఫీ చేస్తానని చెప్పి కేవలం ఒక సంవత్సరం వేసి మళ్ళీ ఎత్తేయడం జరిగింది. అదేవిధంగా మహిళలకు సంబంధించి ఆసరా పథకం 16,000 కోట్ల రూపాయలు అప్పుంటే మీ యొక్క బంగారు కూడా ఇడిపిస్తానని చెప్పి, ఈ లోన్లు నేనే కడతానని చెప్పి ప్రజలకు మోసం చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు కూడా మోసం చేయడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు 26,000 కోట్లు, అంటే 26,000 కోట్లు ఉంటే ఎన్ని రోడ్లు వేస్తాం, ఎన్ని డ్యాములు కడతాం, ఎన్ని చెరువులు కడతాం, ఎన్ని రిజర్వాయర్లు కడతాం ఒకసారి ఆలోచన చేయండి. అటువంటిది మహిళల మీద ఉన్న ప్రేమతోటి ఆయన 26,000 కోట్లు 4 విడతలుగా మన యొక్క అకౌంట్లో కూడా ఆసరా పథకం కింద కూడా వేయడం జరిగింది. అదేవిధంగా 45 సంవత్సరాలు నిండిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి 18,750 రూపాయలు కూడా మనకు అకౌంట్లో వేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇన్ని పథకాలు, ఇన్ని కోట్ల రూపాయలు మనకు రావడం జరిగిందంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి సహకారం ఎంతో ఉంది. కాబట్టి ఆయన రుణం, ఎందుకంటే 126 సార్లు బటన్ నొక్కి మనకు అకౌంట్లో ఇంత డబ్బు వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆయన ఉప్పు పులుసు తిన్నాం కాబట్టి ఖచ్చితంగా ఆయనకు మీద ఉన్న ప్రేమతోటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే ఈ పథకాలన్నీ కూడా వస్తాయి. పొరపాటున మన పొరపాటు చేసుకొని ఏదో చెప్పుడు మాటలు కానీ మరి ఇంకోగా ఆశలు పెట్టి ఏదన్నా కూడా కల్పిస్తారు. ఎందుకంటే ఈరోజు ఈ గ్రామంలో కొంతమంది నాయకులు డబ్బులకు అమ్ముడబోతా ఉన్నారు.
ఎందుకంటే ప్రజల యొక్క బాగోగులు చూసుకోవడం లేదు, కేవలం వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాలు చూసుకుంటా ఉన్నారు. కేవలం స్వార్థ ప్రయోజనాల కోసం ఎక్కడ తూకం వేస్తే అక్కడ తూగుతా ఉన్నారు. ఎందుకంటే డబ్బు, ఎందుకంటే ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, మరి గతంలో ఏ పార్టీలో సపోర్ట్ చేసినా మళ్ళీ ఏ పార్టీకి వచ్చినా మళ్ళీ ఏ పార్టీకి మారుతా ఉన్నాం అనేది సిగ్గు లేకుండా ఈరోజు ఈ నాయకులు పార్టీలు మారుతా ఉన్నారు. దయచేసి బుద్ధి చెప్పండి. ఎందుకంటే వీళ్ళు అనుకుంటా ఉన్నారు, మేము ఏ పార్టీ అంటే ఏ రూటు ఏ దావమని నడిస్తే ఆ దావమని మేము కూడా ప్రజలందరూ మా వెంట వస్తారని చెప్పి అనుకుంటా ఉన్నారు. కానీ ప్రజలు ఆ విధంగా లేరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల ఈరోజు వాళ్ళ యొక్క పిల్లలు, వారి యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు ఈరోజు మన యొక్క ఆరోగ్యం అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకు కాపాడుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి నాయకుల మాటలు నమ్మకండి. కేవలం వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళ బీరువాళ్ళు వాళ్ళు ఎక్కడో తెలుగుదేశం నాయకులకు ఇచ్చిన ఆ యొక్క డబ్బు సంచులు దాచిపెట్టుకోవడానికి, తీసుకునేదానికి వీళ్ళు మిమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి నమ్మకండి. ఖచ్చితంగా మీరు, ఎందుకంటే ఈ గ్రామం చాలా ఇంతకుముందు ఫ్యాక్షన్తో చాలా వరకు ఇబ్బంది పడ్డారు. అందరూ ప్రశాంతంగా ఉండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అన్ని పథకాలు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇక్కడ ఉండే మా నాయకులు అయ్యప్పరెడ్డి కానీ రవి కానీ ఎవరు కూడా ఈ పలాని వాళ్లకు ఇవ్వద్దు, ఈ పథకం వద్దు, ఈ మా వాళ్లకు ఇవ్వాలా, మాకు ఆ పార్టీ వాళ్ళు మా వాళ్ళు కాదని చెప్పి ఎప్పుడు కూడా అనలేదు. ఈరోజు అందరూ సమానమే, అందరికీ పథకాలు ఇవ్వండి, అర్హత అంటే అందరికీ ఇవ్వండి. తెలుగుదేశం వాళ్ళకి ఇవ్వండి, కాంగ్రెస్ వాళ్ళకి ఇవ్వండి, కమ్యూనిస్ట్ వాళ్ళకి ఇవ్వండి, అన్ని పథకాలు అందరికీ చేరాలని చెప్పి ఎప్పుడు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇటువంటి మంచి నాయకత్వం ఉన్న ఈ గ్రామంలో మీరు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని బలపరిచి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే ఈ పథకాలన్నీ వస్తాయి. పొరపాటున మనం ఏదైనా కూడా పొరపాటు చేసుకుంటే 5 సంవత్సరాలు మన శిక్ష అనుభవించే పరిస్థితి వస్తుంది. దయచేసి ఆలోచన చేయండి. ఓటు వేసే ముందు ఖచ్చితంగా ఆలోచన చేయండి. ఇంటి దగ్గర, ఇంట్లో నుంచి గడప దాటిన దగ్గర నుంచి స్కూల్ వరకు కూడా, ఓటు వేసే వరకు కూడా మీ మధ్యలో ప్రతి పథకం మీకు ఏదైతే మీకు ఏ పథకం అయితే వస్తా ఉందో, ఏదైతే అమ్మఒడి వస్తా ఉందో, ఏదైతే పథకాలు లబ్ధి చేయకుండా ఒక్కటి ఒక్కొక్కటి మీకు గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా స్కూల్లోకి పోయిన తర్వాత ఫ్యాన్ గుర్తు ఎక్కడుందని ఎతికి ఆ యొక్క ఫ్యాన్ గుర్తుకే బటన్ నొక్కాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎంత పగ ఉందో ఒకసారి. 3000 రూపాయలు పింఛన్ ఇస్తా ఉంటే ఈరోజు మన యొక్క వాలంటీర్లు ఇళ్ల వద్దకు వెళ్ళి కోడి కూయక ముందే ఇళ్ల వద్దకు వెళ్ళి వాళ్ళ మంచంలో కూడా ఇంకా లేచి ఉండరు. అమ్మా అవ్వా ఖచ్చితంగా మీకు పింఛన్ వచ్చింది తీసుకోండి అని చెప్పి ఇళ్ల వద్దకు వెళ్ళి ఇస్తా ఉన్నారు. ఇది చూసి ఓర్వలేక కోర్టుకేసి వాళ్ళకి పింఛను ఈ యొక్క వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దని చెప్పి ఈరోజు ఈ యొక్క వాలంటీర్లు వ్యవస్థ ఎందుకు ఏర్పాటు చేసినాం? ఎవరి కోసం ఏర్పాటు చేసినాం? ప్రజల కోసం ఏర్పాటు చేసినాం. ప్రజల యొక్క బాగోగుల కోసం ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల యొక్క సమస్యల గురించి తెలుసుకొని వాళ్ళకి ఏదైతే అర్హత ఉందో అవన్నీ కూడా ఇచ్చేదానికి ఒక వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటు చేస్తే దీన్ని కూడా అడ్డుకొని ఈరోజు గోనె సంచులు మోసుకునే వాళ్ళు ఆ విధంగా అని చెప్పి వాలంటీర్లను కూడా కించపరిచే విధంగా ఈ తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ చెప్తా ఉన్నారు, మేము అధికారం లేక వస్తే మళ్ళీ 10,000 ఇస్తామని చెప్పి అబద్ధపు హామీలు ఇస్తా ఉన్నారు. దయచేసి ఎవరు నమ్మకండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు ఏ సర్వేలు చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం రావాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు Banaganapalle కి ఈ మధ్య Banaganapalle కి కూడా రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఈరోజు Katasani రామిరెడ్డి అన్న ఓటేస్తే నేను ముఖ్యమంత్రి అవుతానని చెప్పారా లేదా? కాబట్టి మీరందరూ కూడా ఇది విషయాన్ని గుర్తుపెట్టుకొని అసెంబ్లీ అభ్యర్థి అయిన నాకు, పార్లమెంట్ అభ్యర్థి పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి ప్రతి ఒక్కరు కూడా 2 ఓట్లు వేయాల. రెండు కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలి. మన గుర్తు ఏది? మన గుర్తు, మన గుర్తు. కాబట్టి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి మళ్ళీ ఈ గ్రామం నుంచి మంచి మెజార్టీ తీసుకురావాలా. ఈ గ్రామానికి అన్ని విధాలుగా నేను అభివృద్ధి చేస్తాను. మిగిలిపోయినటువంటి సీసీ రోడ్లు కానీ, పొలాలకు వెళ్ళే రస్తాలు కానీ, ఇంకా ఏదైనా కూడా గ్రామంలో సమస్యలు ఉంటే చెప్పండి, తప్పకుండా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈ యొక్క మరొకసారి మాకు అవకాశం ఇచ్చి మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు కల్పించి ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేయాలని చెప్పి కోరుతూ, ఇంకా 2 గ్రామాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇంతటితో విరమిస్తా ఉన్నా.
కాశీపురం గ్రామ ప్రజల నుంచి నేను రామిరెడ్డి అన్నకు బావా బావరం హామీ ఇస్తున్నాం. మెజార్టీ తీసుకొస్తా, కాశీపురం గ్రామంలో మెజార్టీ తీసుకోవచ్చు చూపిస్తా.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.